Hi friends, welcome to Sitara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి 20వ విడత డబ్బులు అనేది కూడా పొందడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. నరేంద్ర మోదీ గారు బహిరంగ సభలో మాట్లాడుతూ పీఎం కిసాన్కి సంబంధించి ఇప్పటికే దాదాపుగా 19 విడతల డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ అయ్యాయని, 20వ విడతగా ప్రతి రైతు ఖాతాలలో డబ్బులు జమ చేసేందుకు కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగిందని, ఇక రైతుల అందరి ఖాతాలలో కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి 20వ విడత డబ్బులు అనేది కూడా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలలో డైరెక్ట్గా ఎటువంటి లంచం లేకుండా డబ్బులు జమ కాబోతున్నాయని, కాకపోతే ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేస్తేనే ఆ యొక్క రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి 20వ విడతగా డబ్బులైతే రైతులకు జమ చేయడం జరుగుతుందని, నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రైతులకు డబ్బులు అనేది కూడా జమ కావనైతే తేల్చి చెప్పింది. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, వీడియోని చివరిదాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఎందుకంటే వీడియోని చివరిదాకా చూస్తేనే ప్రతి ఒక్క విషయం కూడా మీకు అర్థమవడం జరుగుతుంది. అంతేకాకుండా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇప్పటి వరకు దాదాపుగా 9 కోట్ల రైతుల ఖాతాలలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం దాదాపుగా 6.75 కోట్ల రైతులకు డబ్బులు అనేది కూడా ప్రతి సంవత్సరం 3 విడతల్లో 6,000 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా విడుదల చేస్తూ వస్తుంది. ఈసారి కూడా ఈ పథకాన్ని అనేది కూడా అమలు చేస్తూ 20వ విడతగా డబ్బులు అనేది కూడా దేశవ్యాప్తంగా ఏ రైతులైతే పీఎం కిసాన్కి సంబంధించి అర్హులుగా ఉన్నారో ఆ యొక్క రైతులందరి ఖాతాలలో కూడా నిధులు విడుదల చేసేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక ప్రతి సంవత్సరం ఈ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ అవుతూనే వస్తున్నాయి. ఇక ఈ సంవత్సరం కూడా మూడో విడత అంటే ఫిబ్రవరిలో ఒక విడత జమ అయింది. ఇప్పుడు రెండో విడతగా అంటే 20వ విడత 19వ విడతకు సంబంధించి ఫిబ్రవరిలో బాగ్లాపూర్లో కేంద్ర ప్రభుత్వం నిధులు అనేది కూడా విడుదల చేసింది. ఇప్పుడు 20వ విడతకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం సన్నాహాలు అనేది కూడా చేస్తూ జూన్ 12వ తారీఖున రైతుల ఖాతాలలో ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయబోతుంది. కాకపోతే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి 20వ విడత డబ్బులు అనేది కూడా పొందాలంటే ఖచ్చితంగా ఈకేవైసీ ప్రతి రైతు చేయించుకోవాలని, ఈకేవైసీ ఏ రైతులైతే కంప్లీట్ చేస్తారో ఆ యొక్క రైతుల ఖాతాలలో పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుందని అయితే కేంద్ర ప్రభుత్వం రైతులకు తెలిపింది. నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రైతులకు ఖచ్చితంగా డబ్బులు జమ కావని, ఇక ఎటువంటి రైతులకు ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయంటే ఎవరైతే రైతులు 19 విడతలకు సంబంధించి డబ్బులు అనేది కూడా పొంది ఉన్నారో ఆ యొక్క రైతులందరికీ కూడా ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయని, కాకపోతే ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ ప్రతి రైతు చేయించుకోవాలని అయితే కేంద్ర ప్రభుత్వం తెలిపింది. ఇప్పటి వరకు ఒకవేళ ఏమైనా కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే మీ యొక్క భూమి వివరాలు అనేది కూడా ఆన్లైన్లో నమోదు చేసుకోవాలి. పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకోవాలి. మొబైల్ నెంబరు ఆధార్ కార్డ్కి ఫోన్ నెంబర్ లింక్ చేసుకోవాలి. బ్యాంకు ఖాతాలకు ముఖ్యంగా పని చేస్తున్నాయా లేదా అని చెక్ చేసుకొని ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోవాలి. ఇలా ఎవరైతే రైతులు చేసుకొని ఆన్లైన్లో అప్లై చేసుకుని ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటారో అటువంటి రైతులందరి ఖాతాలలో కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి 20 విడతగా డబ్బులైతే నేరుగా జమ అవడం జరుగుతుంది. ఖచ్చితంగా వెంటనే కూడా ప్రతి రైతు ఈ పథకానికి సంబంధించి డబ్బులు పొందాలనుకుంటే వెంటనే కూడా కేవైసీ అనేది కూడా చేయించుకోండి. ఈకేవైసీ ఎవరైతే కంప్లీట్ చేస్తారో అటువంటి రైతుల ఖాతాలలో మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. ఇక నిర్లక్ష్యం చేశారంటే ఖచ్చితంగా ఆ రైతులకు డబ్బులు అనేది కూడా జమ కావనైతే కేంద్ర ప్రభుత్వం తేల్చి చెప్పింది. దయచేసి నిర్లక్ష్యం చేయకుండా వెంటనే కూడా ఈకేవైసీ ఖచ్చితంగా కంప్లీట్ చేసుకోండి. నిర్లక్ష్యం చేశారంటే పదే పదే ఎందుకు చెప్తున్నానంటే ఈకేవైసీ చేసుకుంటేనే పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందడానికి అర్హత ఉంటుంది, వీలుంటుంది. అందుకోసమే అన్నిసార్లు కూడా మన ఛానల్ ద్వారా ప్రతి రైతుకు కూడా తెలియజేస్తున్నాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.